స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం తీసుకునేందుకు ఈ నెల ఇరవై మూడున మరోసారి సమావేశం కావాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. న్యాయ నిపుణులతో చర్చించి వారి అభిప్రాయాలతో రెండు రోజుల్లో నివేదిక ఇవ్వాలని అధికారులను మంత్రివర్గం ఆదేశించింది. సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy అధ్యక్షతన మంత్రిమండలి సమావేశమై పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించింది. రాష్ట్రంలో హ్యామ్ విధానంలో మొదటి దశలో పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్నవారు స్థానిక సంస్థల్లో పోటీ చేయరాదన్న నిబంధనను తొలగించాలని కేబినెట్ తీర్మానించింది. రాష్ట్రంలో జనాభా నియంత్రణ పకడ్బందీగా అమలవుతున్నందున ఇద్దరు పిల్లల నిబంధన అవసరం లేదని మంత్రివర్గం అభిప్రాయపడింది.
ఈ LocalBodyElections సంబంధించిన దాంట్లో గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే నిలబడే అర్హత ఉండేది కాదు. ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది. యాభై ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు సుమారు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో రాష్ట్ర కేబినెట్ యామోడ్లో టెండర్లు పిలుచుకోవటానికి are and బికి క్లియరెన్స్ ఇవ్వటం జరిగిందని కూడా, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ప్రాంతాల్లో ఉన్న రోడ్లని పూర్తి స్థాయిలో ఇంప్రూవ్ చేసే కార్యక్రమం తెలియజేస్తున్నాను.
మెట్రో రైలును ఎల్ఎన్టీ నుంచి స్వాధీనం చేసుకునే అంశంపై మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించింది. ఎల్ఎన్టీ నుంచి స్వాధీనం చేసుకునేందుకు అన్ని కోణాల్లో లోతుగా అధ్యయనం చేసేందుకు సీఎస్ నేతృత్వంలో ఉన్నతాధికారుల కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అధికారుల కమిటీ నివేదికపై చర్చించి కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చే సిఫార్సుల ఆధారంగా మెట్రో స్వాధీనంపై తుది నిర్ణయం తీసుకోవాలని మంత్రివర్గం తీర్మానించింది. వానాకాలం సీజన్లో పండించిన ధాన్యం కొనుగోళ్లను పకడ్బందీగా నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. కేంద్రం యాభై లక్షల మెట్రిక్ టన్నుల సేకరణకే అంగీకరించినందున మరో పదిహేను లక్షల మెట్రిక్ టన్నులు సేకరించాలని కేంద్రాన్ని కోరాలని మంత్రివర్గం నిర్ణయించింది.
ఈ వర్షాకాలం ఏదైతే వరి రైతన్నలు పండించారో కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా ప్రతి గింజని ఇచ్చిన మాట ప్రకారం రైట్ టైంలో ఎక్కడా రైతన్నలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా తగు సూచనలు సలహాలు కేబినెట్ లో అధికారులకు ఇవ్వటం జరిగింది. సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటే బోనస్ ఐదు వందల రూపాయలను కూడా ఇవ్వాలి అని కేబినెట్ లో తీర్మానించడం జరిగిందని రాష్ట్రంలో లక్షలాది మందిగా వరి పండిస్తున్న రైతన్నలకు శుభవార్త ఈ వేదిక ద్వారా తెలియచేయటం జరుగుతుంది.
హుజూర్ నగర్, కొడంగల్, నిజామాబాద్లో కొత్తగా మూడు వ్యవసాయ కళాశాలలు ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి కానున్నందున డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలను నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయానికి అదనంగా ఏడు ఎకరాల భూమిని కేటాయించే ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నల్సార్ వర్సిటీ అడ్మిషన్లలో Telangana స్థానికుల కోటాను ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం పెంచాలని తీర్మానం చేసింది. సికింద్రాబాద్ ప్యారడైజ్ జంక్షన్ నుంచి శామీర్పేట ఓఆర్ఆర్ వరకు నిర్మించే ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం కోసం వినియోగించుకుంటున్న రక్షణ శాఖ భూములకు ప్రత్యామ్నాయంగా నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాలను అప్పగించాలని మంత్రిమండలి తీర్మానించింది. శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి అయ్యే వ్యయంలో మూడో వంతు రాష్ట్ర ప్రభుత్వం భరించేందుకు కేబినెట్ అంగీకరించింది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఎస్ఎల్పీని సుప్రీంకోర్టు కొట్టివేసిన అంశంపై మంత్రులు చర్చించారు. న్యాయ నిపుణులతో చర్చించి తదుపరి కార్యాచరణ ఖరారు చేయాలని నిర్ణయించారు.
సుప్రీంకోర్టులో బీసీ ఫార్టీ టూ పర్సెంట్ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ప్రకటించి జీవోలు ఇచ్చి షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆనరబుల్ హైకోర్టు ఇచ్చిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వమే సుప్రీంకోర్టుకి ఎస్ఎల్పి వేయటం జరిగింది. డిస్మిస్ అయిన సంగతి తెలుసుకున్నాం. ఆ వివరాలన్నీ వచ్చిన తర్వాత ప్రాపర్గా చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానీ లీగల్గా కానీ ఇతరత్ర ఇతరత్ర చర్చించి మిగతా సంఘాలతో కూడా చర్చించి రాష్ట్ర ప్రభుత్వం తగు నిర్ణయం తీసుకుంటుంది.
ఓఎస్డీ సుమంత్ తొలగింపుపై అసంతృప్తితో ఉన్న మంత్రి కొండా సురేఖ కేబినెట్ సమావేశానికి హాజరు కాలేదు. మంత్రివర్గ భేటీ సాగుతున్న సమయంలోనే A I C C incharge Meenakshi Natarajan, P C C అధ్యక్షుడు మహేష్ గౌడ్ను కొండా సురేఖ కలిశారు. మంత్రివర్గ సమావేశంలో కొండా సురేఖ అంశంపై చర్చ జరగలేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కొండా సురేఖ ఎపిసోడ్ను సముద్రంలో తుఫానులా సృష్టించారని, అది టీకప్పులో తుఫానేనని వ్యాఖ్యానించారు.